నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు నేను మీకోసం కలెక్షన్స్ కాకుండా బిజినెస్ వీడియో, అంటే మీరు ఒకవేళ బిజినెస్ అనేది ఎలా స్టార్ట్అప్ అనేది చేయొచ్చు అనేది ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో తప్పకుండా మొత్తం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా బిజినెస్ అనేది అంటే వీడియో ఒకవేళ యూస్ఫుల్ అయింది అనుకో వాళ్ళకి తప్పకుండా షేర్ కూడా చేయండి అన్నమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు కూడా చూస్తూనే ఉండొచ్చు, ఆర్డర్ కూడా ప్లేస్ చేస్తుండొచ్చు అనమాట. సో స్పెషల్గా ఈ రోజు ఏంటి టాపిక్ అంటే మీరు బిజినెస్ అనేది ఎలా స్టార్ట్అప్ అనేది చేయాలి. సో ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మన అజ్మీరా ఫ్యాషన్లో చెప్పాలంటే మెయిన్గా ఇవన్నీ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. అది బ్లౌజ్ కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, బాటమ్ వేర్స్ కానివ్వండి, నైటీస్ కానివ్వండి, ఈ విధంగా కిడ్స్ వేర్లో కానీ, మెన్స్ వేర్లో కానీ, ఉమెన్స్ వేర్లో కానీ ఈ విధంగా టోటల్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయి. Minimum ten thousand plus varieties మీకు అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి వీటితో పాటు చిన్నగా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. బిజినెస్ అనేది ఓన్లీ బట్టల వ్యాపారం అనేది కాకుండా మీకు నార్మల్గా బిజినెస్ అనేది చాలా రకాల బిజినెస్ కూడా ఉంటాయి. ఎగ్జాంపుల్ స్వీట్ షాప్ కావచ్చు, కిరాణా దుకాణం కావచ్చు, డైమండ్ షాప్ కావచ్చు, ఎగ్జాంపుల్ ఈ విధంగా మనకి బట్టల వ్యాపారం కావచ్చు. బట్ మీకు దాంట్లో ఉండే ఇన్వెస్ట్మెంట్ బట్ దీంట్లో తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకవేళ మీకు స్వీట్ షాప్ అనుకోండి, మినిమం ఒక ఎక్కువ అమౌంట్ పడుతుంది మీకు. ఒకవేళ ఇది షాప్ అనుకోండి, కప్ అంటే మనకి బట్టల వ్యాపారం అనుకోండి, బట్టల వ్యాపారం ఎలా అంటే ఇక్కడ మీకు జస్ట్ అంటే ఒక ట్వంటీ థౌసండ్ వరకు చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోకు చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో మన అజ్మీరా ఫ్యాషన్ అనేది ఎస్పెషల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, సో ఎక్కువ చెప్పాలంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అంటే పెళ్ళి అయిపోయాక హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం ఎక్కువ మంది ఇష్టం ఉండదు. సో కొంతమంది ఏంటంటే మనకు కూడా ఏమైనా ఇండిపెండెంట్గా ఉండాలి కొంచెం, అంటే మనం ఇంట్లో కూడా కొంచెం చిల్లర అంటే చిల్లరగా గడిచేంత వరకైనా చిన్న ఏమైనా బిజినెస్ పెట్టుకున్నా బాగుండు, ఏమైనా పని చేసినా బాగుండు చాలా మందికి థాట్ ఉంటుంది. బట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈవెన్కి ఇంట్లో ఏం చేయాలి, ఇంట్లో పని చేసుకుని నార్మల్గా ఉండిపోతారు ఇంట్లో. సో అలా కాకుండా మీరు కూడా ఏమన్నా ఇంట్లో చేయాలి బిజినెస్ అని పెట్టుకోవాలి, మనకు కూడా కొంచెం ఇంట్లో కొంచెం అంటే కొంచెం పైసలు ఇచ్చేటట్టు మనకు ఉండాలి అనుకునేవారు బట్టల వ్యాపారం చేయండి. ఎందుకు అంటే కూడా చెప్తాను, మీకు దీంట్లో తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఒక టూ త్రీ మంత్స్ శాలరీ కొంచెం దా నార్మల్గా దాచిపెట్టుకో, కొంచెం పొదుపు చేసుకో, చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఇరవై వేలతోటి ఇక్కడ మీకు ఎన్ని కలెక్షన్స్ అంటే మీకు ఒకవేళ షాప్కి కావాల్సిన అన్ని కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయి. ఒకవేళ మీ షాప్ ఒకవేళ మంచి ఏరియాలో మీకు ఒకవేళ షాప్ పెట్టుకోవాలనుకున్నారు అనుకో, ఒకవేళ మీ ఇంట్లో బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నారు అనుకోండి, ఇక్కడ మీకు శారీస్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ అంటే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటుంది అండ్ నైటీస్ కావచ్చు, ఇలా బోల్డ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీకు కావాల్సిన కలెక్షన్స్ ఇక్కడ మీరు ఈజీ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవడం మంచి చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇప్పట్లో చెప్పాలంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు, బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు, ఎక్కువ మంది ఆడవాళ్ళు ఇలానే ఉన్నారు, ఎక్కువ బిజినెస్ పెట్టుకోకుండా మంచి వాళ్ళు రన్ చేస్తున్నారు. సో అలా మీరు కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. బట్ ఎలా ఎక్కడ ఎలాంటి ప్లేసెస్ స్టార్ట్అప్ చేయాలి అని కూడా డౌట్ ఉండొచ్చు మీకు.
ఎక్కడ అంటే మీరు ఒకవేళ చిన్న ఊర్లో అనుకోండి, చిన్న ఊర్లో కూడా స్టార్ట్అప్ అనేది చేయొచ్చు. ఎందుకు చేయొద్దు, చేయాలి కదా. బిజినెస్ అనేది చేయాలనుకునేటప్పుడు చేయాలి అని మనం ఫిక్స్ అయిపోయామనుకోండి, ఎక్కడ ఉన్నా కానీ బిజినెస్ బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. సో చాలా మందికి డౌట్ ఉంటుంది, అదే బిజినెస్ అనేది మనకి మన వల్ల బిజినెస్ ఏమవుతుంది రా, మనం బిజినెస్ ఎలా స్టార్ట్అప్ చేస్తాము, అదే నెగిటివ్ థాట్ చాలా మందికి ఉంటుంది. వేరే బిజినెస్ మనం ఏం పెట్టుకుంటాం, మనం మనకి మన ఫేస్కి, కొంతమందికి ఈవెన్ ఇన్నే ఫీలింగ్ చెప్తున్నాను, కొంతమందికి అరే మన ఫేస్కి మనం బిజినెస్ స్టార్ట్అప్ చేయడం, మనకి రన్ చేయడమే రాదు, ఈవెన్ హ్యాండిల్ చేయడం కూడా రాదు, మనం ఏం స్టార్ట్ చేస్తామని చాలా మందికి డౌట్ ఉంటుంది. అది నెగిటివ్గా మీరు అది తీసుకోకుండా మీరు పాజిటివ్గా తీసుకొని మనం ఎందుకు స్టార్ట్ చేయాలి, మనం కూడా ఏమో చిన్నగా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టైం ఫెయిల్ అవుతుందా, చలో okay no problem. Second time fail అవుతుందా, no problem. But third time కానీ మీకు అర్థమవుతుంది మనం ఏం మిస్టేక్ చేస్తాం, అవన్నీ చూసుకొని కూడా మీరు కొంచెం కొంచెం మైండ్లో పెట్టుకుని కూడా చిన్నగా మీరు మంచి స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో అలా బట్టల వ్యాపారంలో ఏంటి అంటే ఎక్కువ మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా ఉండదు, తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. అది కూడా మీరు ఫస్ట్ రీసెర్చ్ చేయండి, మీకు ఎట్లాంటి బిజినెస్ అనేది పెట్టుకోవాలనుకుంటారా, కిడ్స్ వేరా, శారీసా, లేకపోతే నార్మల్గా మెన్స్ వేరా, అది మీరు మైండ్లో పెట్టుకోండి. నేను ఈరోజు మీకు శారీస్ చెప్తాను. సో శారీస్ ఒకసారి మొత్తం మీరు మా యొక్క కౌంటర్ చూడొచ్చు. ఇక్కడ చెప్పాలంటే మినిమం ఫిఫ్టీన్ ప్లస్ కౌంటర్స్ మీకు ఓన్లీ శారీస్వే ఉంటాయి. డైలీ వేర్ కావచ్చు, ప్రింటెడ్ కలెక్షన్స్ కావచ్చు, బ్రాసో కలెక్షన్స్ కావచ్చు, వెడ్డింగ్ వేర్ కానివ్వండి, పార్టీ వేర్ కానివ్వండి, మీకు ఎట్లాంటి కలెక్షన్స్ కావాలనుకున్నా కానీ హల్క్ అంటే కొంచెం మనకి పెట్టుబడి టైంలో కావాల్సిన కలెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీటితో కూడా చిన్నగా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. సో ఎందుకంటే ఈ కలెక్షన్స్ అనేటివి మీకు పెట్టుబడుల టైంలో అనుకోండి, ఎగ్జాంపుల్ వెడ్డింగ్ టైంలో, సో వాళ్ళకి పెట్టుబడుల టైంలో కూడా మీ బిజినెస్లో మీకు ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా మీకు ఎక్కువ రీసెల్లింగ్ అయిపోతాయి అనమాట, ఎక్కువ సేలింగ్ అయిపోతాయి అనమాట. సో అది కూడా మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ బట్టల వ్యాపారం పెట్టుకున్నారు అనుకోండి, saree షాప్ అనుకోండి, saree షాప్ అనేది మీకు మంచి మార్జిన్ అనేది పెట్టుకోవచ్చు. ఎలా చెప్తాను, ఎలా అంటే మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి స్టార్ట్అప్ చేశారనుకోండి. సో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎలా ఉంటుందంటే, మ్యానుఫ్యాక్చరింగ్ అనేది బట్టలు తయారు చేస్తారు కాబట్టి వాడు మీకు తక్కువ ప్రైస్లో వస్తారు కాబట్టి మంచి మార్జిన్ పెట్టుకుని ఈజీగా రీసెల్లింగ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు మీడియేటర్స్ కానీ, బ్రోకర్స్ కానీ, ఏజెంట్స్ కానీ ఎవ్వరూ లేరు. డైరెక్ట్గా వచ్చి ఒక మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. అది కూడా తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి, అది కూడా మంచి బెస్ట్ క్వాలిటీ కలెక్షన్స్ అనమాట. ఇక్కడ మీకు క్వాలిటీలో కూడా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ తోటి. సో మీరు ఎవరైనా బట్టల వ్యాపారం పెట్టుకోవాలనుకునే వారు ఇక్కడ అజ్మీర్ ఫ్యాషన్ విజిట్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించిన కలెక్షన్స్ ఉంటాయి. దాంతోపాటు చెప్పాలంటే ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేవు. తెలుగు వల్ల తెలుగు ఉంటుంది, హిందీ వల్ల హిందీ ఉంటుంది, తమిళ తమిళ్, ఇలా మీ యొక్క లాంగ్వేజ్ సేల్స్ మెన్ మీకు పర్సనల్గా ఒకరిని సేల్స్ మెన్ ప్రొవైడ్ చేస్తారు. సో అక్కడ నుంచి మీరు ఈజీగా మీకు నచ్చిన కలెక్షన్స్ మీరు ఒకసారి మొత్తం టూర్ చేయండి అజ్మీరా ఫ్యాషన్ ని. టూర్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్స్ కూడా మీరు ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి బ్యాక్ సైడ్ చూడొచ్చు, లైవ్ పర్చేసింగ్ అవుతుంది. అంటే ఈ విధంగా మీరు కూడా వచ్చి కస్టమర్స్ కూడా ఈ విధంగా వచ్చి పర్చేసింగ్ చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఒక సేల్స్ మెన్ ని ప్రొవైడ్ చేశారు. సో వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా పర్చేసింగ్ చేసేసుకుంటున్నారు అనమాట. సో వాళ్ళకి నచ్చిన కలెక్షన్స్ ని వాళ్ళకి చూపిస్తాను అనమాట. సో ఆ విధంగా మీరు కూడా వచ్చి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ మీకు మంచిగా మీకు ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఇక్కడికి రాలేని పరిస్థితిలో ఉన్న కొంతమంది ఏంటంటే ఒకవేళ సిక్స్టీ ప్లస్ ఏజ్ అనుకోండి, వాళ్ళకి కొంచెం రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళు సూరత్ మనం ఏం వెళ్తాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట.
ఇక్కడ మీకు ఆన్లైన్లో కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చూసుకొని కూడా ఆర్డర్ కూడా కన్ఫర్మ్ అనేది చేయొచ్చు. అండ్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పాలంటే ఆల్ ఓవర్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. చిన్న ఊర్లో ఉన్నారనుకోండి, మీ ఏరియా దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, సో అక్కడికి పార్సల్ అనేది పంపుతాం కాబట్టి మీరు అక్కడ నుంచి కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. అండ్ తక్కువ ప్రైస్ పడుతుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్కి మీరు ధైర్యంగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా మంది మహిళలు, ఎక్కువ మంది మహిళలు మాతో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేశారండి. ఎక్స్పెషల్గా చెప్పాలంటే ఇంట్లో కూర్చున్న పదివేల మంది ఆడవాళ్ళే ఉన్నారు, ఇంట్లో కూర్చొని స్టార్ట్అప్ చేస్తారు. బట్ ఇప్పుడు ఓన్గా షాప్ కూడా రన్ చేస్తున్నారు. సో అలా మీరు కూడా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు, దాంట్లో ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ ఇక్కడ మీకు అన్ని కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా వచ్చేసి మన దగ్గర వర్క్ శారీస్ కావచ్చు, ఈ విధంగా బోల్డ్ అండ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ మీకు ఒక saree చూపిస్తాను, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ డిపార్ట్మెంట్ వచ్చేసి మొత్తం మనకి సింపుల్ గా మనకి వర్క్ శారీస్ కావాలనుకునే వారికి లైక్ ఫ్యాన్సీ శారీస్ అంటారు కదా, సో ఆ విధంగా ఇక్కడ మీకు అన్ని శారీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం ఇక్కడ బంచ్ అనేది. బట్ చాలా మందికి ఒక డౌట్ ఉండొచ్చు, మేడం ఇక్కడ మీకు సింగిల్ పీస్ ప్రొవైడ్ చేస్తారా అనేసి. సో చాలా మందికి ఆ డౌట్ ఉంటుంది. సో మన దగ్గర చెప్పాలంటే సింగిల్ పీస్ అనేది ప్రొవైడ్ చేయరు కాబట్టి, ఎందుకు అంటే ఇక్కడ మనది హోల్సేలింగ్, అంటే మేము హోల్సేల్ డీల్ చేస్తాం, ఇక్కడ మీకు సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయరు అనమాట. ఎవరైనా కొత్తగా బిజినెస్ అనేది పెట్టుకోవాలనుకునేవారు, ఏమైనా వాళ్ళ లైఫ్ లో ఏమైనా ముందుకు వెళ్ళాలి, ఏమైనా బిజినెస్ పెట్టుకోవాలనుకునే వారికి అజ్మీర్ ఫ్యాషన్ మీకు ముందుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు బట్టల వ్యాపారం అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. ఈ విధంగా మీకు బంచ్ టు బంచ్ ఇక్కడ తీసుకొని కూడా చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో స్టార్ట్అప్ కూడా చెప్పాలంటే ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు స్టార్ట్అప్ చేయొచ్చు, లేకపోతే ఊర్లో ఊర్లో ఉండే వాళ్ళు స్టార్ట్అప్ అనేది చేయొచ్చు, లేకపోతే ఊరు ఊరు తిరిగి అమ్ముకుంటారు కదా గాడి మీద, అంటే మనకి నార్మల్గా లారీలో కానివ్వండి, మనకు స్కూటీ మీద పెట్టుకొని అమ్ముకుంటారు. సో ఆ విధంగా కావచ్చు. లేదు అంటే మీరు ఒకవేళ షోరూమ్ పెట్టుకున్నారు అనుకోండి, ఎవరైనా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో దానికి ఎలాంటి బౌండరీస్ ఉండవు, ఎలాంటి స్టడీ కూడా అవసరం లేదు, ఎవరైనా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు. సో దాని మీకు సపోజ్ అయితే అజ్మేరా ఫ్యాషన్ ఇస్తుంది. ఇక్కడ మీకు అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. అండ్ మన దగ్గర చెప్పాలంటే కలెక్షన్స్ లో కూడా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. మీకు ఎలాంటి వెరైటీస్ కావాలనుకున్నా, సౌత్ టేస్ట్ కావాలా, సౌత్ టేస్ట్ కూడా ఉంది, నార్త్ నార్త్ టేస్ట్ కూడా ఉంది. మీకు ఎట్లాంటి వెరైటీస్ కావాలి ఇక్కడ మీకు అన్ని అవైలబుల్లో ఉంటుంది. అది కూడా రీజనబుల్ ప్రైస్, అది కూడా బెస్ట్ క్వాలిటీతో పాటు. సో మీరు కూడా మీ బిజినెస్ లో అనేది, మీరు బిజినెస్ అనేది ఒకవేళ ఊర్లో స్టార్ట్అప్ చేశారనుకోండి, ఊరు అనుకోండి, ఆ ఊర్లో కూడా ఎలా ఉండాలి అంటే ఎక్కువగా మనుషులు అంటే ఎక్కువగా తిరిగే ఏరియా, అంటే ఈ ఏరియాలో మనం జాబ్ పెట్టుకున్నాం అనుకోండి, షాప్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మంచి ఎక్కువ కస్టమర్స్ వస్తారు కాబట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు అని ఒక థాట్ ఉండాలి. సో ఆ ఏరియా కూడా అట్లా ఎలా ఉండాలి, ఒకవేళ మార్కెట్ కావచ్చు, చిన్న మార్కెట్ అనుకోండి, అక్కడ పెట్టుకున్నారు అనుకోండి, మీకు కస్టమర్స్ అయితే వస్తూ పోతుంటారు కాబట్టి మీకు మీ యొక్క షాప్ వాళ్ళు చూస్తారు, అక్కడికి వచ్చి మీరు పర్చేసింగ్ చేస్తారు కాబట్టి. సో మీ ఏరియా మీ ఏరియా కూడా ఎలా ఉండాలంటే ఒక నాలుగు, సపోజ్ చిన్న ఊరు అనుకోండి, నాలుగు ఐదు ఊర్లు కలిసి ఉండే విధంగా ఆ విధంగా మంచి షాప్ కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా మంచిగా మీరు ఊర్లో కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో బట్టల వ్యాపారంలో బెనిఫిట్ ఏంటంటే మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. ఎలా అంటే చెప్తాను, ట్వంటీ పర్సెంట్ కావచ్చు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, ఆ విధంగా మంచి మార్జిన్ అనేది పెట్టుకోవచ్చు. అది కూడా చెప్పాలంటే మీరు ఒకవేళ షాప్ రెంట్ తీసుకున్నారు అనుకోండి, ఆ షాప్ రెంట్ కావచ్చు, వాటికి సంబంధించిన బిల్స్ కావచ్చు, అవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని కూడా మంచిగా చిన్న మార్జిన్ సెట్ చేసుకొని కూడా మీరు ఈజీగా రీసెలింగ్ అనేది చేయొచ్చు అనమాట. అండ్ బిజినెస్ అనేది ఎక్కడైనా స్టార్ట్అప్ చేయొచ్చు. మీరు ఊర్లో ఉన్న పర్లేదు, ఎక్కడున్న పర్లేదు, ఈజీగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు. దానికి సపోర్ట్ అజ్మీరా ఫ్యాషన్ ఇస్తుంది. అండ్ మనతో కలిసి seventy five thousand plus retailers మనతో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేశారు. సో అలా మీరు కూడా స్టార్ట్అప్ చేయాలనుకునేవారు తప్పకుండా అజ్మీరా ఫ్యాషన్ విజిట్ చేయండి. ఇక్కడ మీకు అన్ని కలెక్షన్స్ కూడా ఉంటుంది. అండ్ ఒకసారి మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాం, అజ్మీరా ఫ్యాషన్ ఎక్కడ ఉంది అనేసి. సో మన అజ్మీరా ఫ్యాషన్ వచ్చేసి సూరత్ స్టేషన్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది, కమేలా దర్వాజా దగ్గర రింగ్ రోడ్ అని వస్తుంది. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో gate number three, lift number fifteen, third floor లో ఇక్కడ మీకు అజ్మీరా ఫ్యాషన్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు. అండ్ ఇక్కడ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంటుంది. అండ్ ఇక్కడ మంచిగా మీకు పర్చేసింగ్ కూడా చేయిస్తాను అనమాట. అండ్ ఒకసారి మొత్తం మీ శారీస్ మొత్తం ఒకసారి చూడొచ్చు ఈ విధంగా. ఇక్కడ అన్ని మీకు శారీస్ ఇస్తారు. మీరు ఎక్కడైనా చూసినా అక్కడ మొత్తం మీకు శారీసే కనిపిస్తాయి కాబట్టి మీరు నచ్చిన శారీస్ ని కూడా మీ ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పటికప్పుడు ఈ విధంగా మనకి కొత్త కొత్త కలెక్షన్స్ కూడా వస్తూనే ఉంటాయి. వీక్లీ వీక్లీ కాకుండా మనకి two three days two three days కి ఈ విధంగా కలెక్షన్స్ కూడా వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు కూడా తప్పకుండా మీరు కూడా బిజినెస్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటి కలెక్షన్స్ అన్ని. అండ్ ఇక్కడ కూడా బోల్డ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. జస్ట్ మీరు ఒక ఇరవై వేల నుంచి ఒక ఇరవై ఐదు వేల వరకు ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర కలెక్షన్స్ ఎక్కువగా ఉంటేనే మీ కస్టమర్స్ కూడా ఎక్కువ అట్రాక్ట్ అవుతారు అనమాట. సో మీ దగ్గర ఓన్లీ శారీస్ కాకుండా కొన్ని కుర్తీస్ పెట్టుకోండి, కొన్ని నైటీస్ పెట్టుకోండి, కొన్ని ఉమెన్ అండర్ గార్మెంట్స్ పెట్టుకోండి. ఉమెన్ అండర్ గార్మెంట్స్ చెప్పాలంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు షాప్కి వెళ్ళి అడగడానికి ఎక్కువ మంది ఇబ్బంది పడతారు. సో అలాంటి వారు ఈ కలెక్షన్ కూడా బిజినెస్ యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. సో ఎవరికైనా ఇంకా టిప్స్ కావాలంటే వెంటనే కమెంట్లో తెలియజేయండి. వీడియోని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మరికొత్త కలెక్షన్స్తో కానీ మరికొత్త బిజినెస్ వీడియోతో కానీ మళ్ళీ మీ ముందుంటుంది. అంతవరకు నమస్కారం.